ఇప్పుడు ఆ, పొద్దున క- కలవడం జరుగుతుంది. సో నేను ఆ, మీ అందరికీ క్షమాపణ చెప్పాలి. కొంచెం nine o'clock eight thirty ఇంతకుముందు అనుకున్నాము, కానీ సడన్ గా సీఎం గారి ప్రోగ్రామ్ వచ్చేసింది కాబట్టి అర్లీగా రావడం జరిగింది. సో జర్నలిజం అంటే ఒక చాలా నోబెల్ ప్రొఫెషన్. ఎందుకంటే ప్రభుత్వము, ప్రభుత్వ ఉద్యోగులు, ఎన్జిఓస్, పబ్లిక్ ఎవరైనా తప్పులు పని చేస్తే ఆ వార్తలు రాయడం ఆ జర్నలిస్ట్ తప్ప ఎవరు చేయలేరండి. జర్నలిస్ట్ వచ్చేసి సమాజంలో చెడు, గొప్ప, మంచి పని ఇవన్నీ జర్నలిస్టే ప్రజలకు తెలియజేయాలి, ప్రభుత్వానికి తెలియజేయాలి, అందరికీ తెలియజేయాలి. అప్పుడు వాల్టేర్ చెప్పారండి, "Pen is mightier than the sword." అంటే ఒక ఆయుధం కంటే పెన్ గొప్పది, ఎక్కువ బలం పెన్కి ఉంది, ఆ పెన్ మీ చేతుల్లో ఉంది. కానీ మీకు బలం ఉన్నప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత కూడా పెరుగుతుంది. బాధ్యత ఇక్కడ మనం నిర్భయంగా, ధైర్యంగా నిజం రాయాలి. కానీ కొందరు జర్నలిస్ట్ ముసుగులో ఈరోజు మీ ప్రొఫెషన్కి చెడ్డ పేరు తీసుకొస్తున్నారని మీరు కూడా విని ఉంటారండి. మన దేశంలో ప్రతి రాష్ట్రంలో ఈ సమస్య కూడా ఉంది. నా దగ్గరికి కొందరు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తారు, కొందరు ఫోన్ చేస్తారండి, చెప్తారండి, ఫలానా న్యూస్ పేపర్ రిపోర్టర్, జర్నలిస్ట్ నా మీద వార్త రాశారండి, అది తప్పుడు ప్రచారము, పూర్తిగా అబద్ధము, పచ్చి అబద్ధము, ఆ జర్నలిస్ట్ మీద మీరు కేసు పెట్టండి. నేను ఏం చెప్పాను, వాళ్ళకి ఏం చెప్పాను చూడండి, మీరు కావాలంటే సివిల్ కోర్టుకి వెళ్ళండి, అది సివిల్ డిఫమేషన్ కింద వస్తుంది, అది క్రిమినల్ డిఫమేషన్ కింద రాదు.
నేను క్రిమినల్ కేసు కట్టమని రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకోలేదు. ఒక పర్టికులర్ కేసులో ఆ ఫలానా వ్యక్తి మరి కోర్టు పోయి కోర్టు నుండి ఎండోర్స్ చేసి తీసుకొచ్చాడు. కోర్టు నుండి ఎండోర్స్ చేస్తే మనం కేసు కట్టాల్సి వస్తుంది తప్ప మేము మాత్రం అటువంటి కేసెస్లో డిఫమేషన్ కేసు పెట్టము. ఇప్పుడు నా సొంత ఇష్యూ గురించి చెప్తాను. ఒక పర్టికులర్ రిపోర్టర్ ఇద్దరు కలిసి ఒక అబద్ధం రాశారు నా నా మీద. ఎటువంటిది? ఒక వ్యక్తి మోసపోయాడు. ఎప్పుడు? మేలో జరిగింది. మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అతనికి సైబర్ సెక్యూరిటీలో ఉద్యోగం ఇస్తామని ఎనిమిది లక్షలు తీసుకున్నారు మే నుండి ఆగస్ట్ వరకు ట్వంటీ ట్వంటీ ఫోర్. నేను ఎంపీ గారితో కలిసి అక్టోబర్లో ఆ ప్రజాపిత బ్రహ్మకుమారి వాళ్ళు నాకు నన్ను ప్లస్ ఎంపీ గారిని ఒక ఫంక్షన్లో పిలిపించి ఒక వ్యక్తిని సత్కరించమని చెప్తే ఎందుకు వాళ్ళు పోయి మౌంట్ ఆబులో ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నారట. అందరినీ సత్కరించాలి, అందులో అతన్ని కూడా సత్కరించడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరు నేను జీవితంలో చూడలేదు. అదే ఫస్ట్ టైం కలవడం, అది లాస్ట్ టైం కలవడం. చట్టం అందరికీ ఒకటే, చట్టం అందరికీ సమానంగా వర్తిస్తుంది. అందుకే నేను ఆ పేపర్ మీద కూడా తర్వాత నేను క్లారిఫికేషన్ కోసం పిలిచాను. కనీసం ఆ పీటర్ వచ్చి విన్నారు, ఆ సాక్షి అసలు రాలే. ఎందుకంటే అందరికీ వాళ్ళకు తెలుసు వాళ్ళు పచ్చి అబద్ధం రాశారని. కానీ నేను ఏమనుకున్నా, సరే రాయని, ప్రజలందరికీ తెలుసు ఏది అబద్ధం ఏది నిజం. సో అప్పుడు ఆ జర్నలిస్ట్ మర్యాద పోతుంది. ఈ ఈ ప్రస్తావన ఎందుకు ఇప్పుడు పబ్లిక్కి చెప్తున్నా అంటే, నేను కూడా ఫేస్ చేశాను, కానీ నేను పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రజలందరికీ తెలిసిపోతుంది, ఏది ఎవరో నిజం రాస్తే తెలిసిపోతుంది, అబద్ధం రాస్తే తెలిసిపోతుంది. ప్రజలకు అంతా తెలుసు. మనం అనుకుంటాము ప్రజలకు ఏమీ తెలియదు, కాదు, ప్రజలు చాలా తెలివైన వ్యక్తులు, వాళ్లకు అంతా తెలుస్తుంది. ఏ జర్నలిస్ట్ నిజం రాస్తున్నారు, నిజమైన వార్తలు రాస్తున్నారు ప్రజలకు తెలుస్తుంది. ఏ జర్నలిస్ట్ అబద్ధం రాస్తున్నారు తెలుస్తుంది. ఇప్పుడు కొందరు వచ్చి నాకు చెప్తారు.
ఉంటారు కాబట్టి దానికి కూడా మేము నెక్స్ట్ ప్రోగ్రామ్ మీరు వైజాగ్లో ఉంటారు, మీరు తప్పకుండా వస్తారు. మీ చేతుల మీద గాజువాక మిత్రులందరికీ మెడికల్ కార్డులు ఇప్పించి ఏర్పాటు చేస్తాం సార్. అలాగే సార్ ఒక మంచి మాట చెప్పారు, అంటే ఇప్పుడున్న కొత్త జనరేషన్ తెలియకపోవచ్చేమో కానీ కంపల్సరీ వివరణ అడగాలి. ఏదైతే ఒక వ్యక్తి మీద రాసామో, అయితే వార్త రాసామో దాన్ని వివరణ అడగాలని ఉండేది. అప్పుడు ఆ రామచంద్ర గారు అంతా ఈనాడులో చేశారు కాబట్టి ఆయనకు బాగా తెలుసు. అది రాసి అది అది కంపల్సరీ వా- వారి వివరణ కింద రాయాలి. ఇప్పుడు అది కొంతమందికి అలా అడగాలని కూడా తెలియట్లేదు. అలాగే సార్ ఇంకా అద్భుతమైన మాట ఒకటి చెప్పారు. మనకి ఈ దసరా టైం అనే కాకుండా ఇయరంతా మనకి ఒరిస్సా నుండి కానీ వెస్ట్ బెంగాల్ నుండి కానీ టూరిస్టులు వస్తారు. మనం వార్త రాసేస్తున్నాం కానీ వ్యవస్థను పాడు చేస్తున్నాం. వార్త రాసే ఒక రౌడీ షీటర్, రౌడీ అంటే నిజంగా అది ఎక్కడికో వెళ్తుంది. ఎందుకంటే నాకు వెస్ట్ బెంగాల్లో నాకు రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ఇక్కడ ఇన్సిడెంట్లు చూసి, ఇప్పుడు ఆన్లైన్ కాబట్టి అంతా అదే మీ వైజాగ్ ఇలా అవుతుందంటే, వైజాగ్ అలా అవుతుందంటే అని వస్తుంది. దానివల్ల మన బ్రాండ్ కూడా తగ్గిపోద్ది. దయచేసి వార్తలు రాసే ముందు సార్ చెప్పినట్టుగా అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకొని జర్నలిస్ట్, నిజమైన జర్నలిస్ట్ ఉండాలి. రెండోది, గాజువాకలో సార్, ముందు వైజాగ్లో మీరు రెండు మూడు ప్రోగ్రామ్స్ మీరు వెళ్ళడం జరిగింది. కొన్ని యూనియన్లు మీన్స్ యూనియన్లు వెళ్ళారు. అక్కడ కూడా వందల మంది వస్తారు సార్. అంత జర్నలిస్టులు కాకపోవచ్చు. అసలు వైజాగ్ ఎన్ని పేపర్లు ఉన్నాయి, ఎన్ని మంది జర్నలిస్టులు ఉంటారు? అక్కడ ఆరు వందల మంది ఎందుకు వస్తారు? ఇది ఇలా ఇలా ఎంకరేజ్ చేసే నాయకులు కూడా ఎక్కువైపోయారు సార్. మనం అందుకే మెయిన్ గాజువాక ప్రధానంగా ఇప్పుడు మాకు కూడా ఇక్కడ దాదాపు ఒక ఇరవై ముప్పై మంది శత్రువులు ఉన్నారు. శత్రువులు మీన్స్ వాళ్ళకి పేపర్ ఉండదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక వార్త రాసిన దాన్ని బట్టి ఒక పేపర్ ఉండదు, ఏమి ఉండదు. మాకు మెంబర్షిప్ కావాలంటారు, లేకపోతే మాకు ఏదో దావత్ ఇవ్వాలంటారు. అవన్నీ మనం చల్లవు అని చెప్పి కంపల్సరీ చిన్న పేపర్ అయినా పేపర్ నడపాలి సార్. అది రికగ్నైజ్ అయ్యి ఉండాలి, ఆర్ఎన్ఐ సర్టిఫికేట్ ఉండాలని చేసి చేస్తేనే డెబ్బై మంది వచ్చాం సార్. అది సార్, మీకు ఈ సందర్భంగా మీరు మంచి ఆ, స్ఫూర్తిదాయకమైన స్పీచ్ ఇచ్చినందుకు thank you sir. ఈ సందర్భంగా కార్యక్రమం ముగిసే ముందు
మీరు చెప్పిన వాక్యాలు చాలా బలంగా ఉంటాయి. అందులో ఇందా మీరు చెప్పిన మాట చాలా కరెక్ట్ సార్. అంటే హెడ్లైన్స్ హైలైట్ చేయడం కోసం రాసే ప్రతి వాక్యం కూడా అది నెగిటివిటీ సైడ్ వెళ్తే చాలా డిజాస్టర్ అవుతుంది. ఒక నిజంగా పాజిటివ్ సైడ్ నిజంగా అది కరెక్ట్ అయినా సరే దాన్ని హైలైట్ చేయకుండా మనం ఏం చేస్తున్నాం అన్నది, అది డెవలప్మెంట్ సైడా లేకపోతే డిజాస్టర్ సైడ్ వెళ్తుందో చూసుకొని చేయాలన్నది మీరు చెప్పింది చాలా వాల్యుబుల్ వర్డ్ సార్. ఇంకో వర్డ్ చాలా బాగా చెప్పారు సార్. మనం రాసేటప్పుడు, ప్రచురించేటప్పుడు అవతల వ్యక్తి నిజంగా తప్పు చేశాడా చేయలేదా ముందు ఆ వ్యక్తిని అడగండి. ఆ వ్యక్తి ఇచ్చే సమాధానం బట్టి నో కామెంట్స్ అంటే మన ఇష్టం. లేదు నేను చేయలేదు, నేను వివరణ ఇచ్చాడు అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని కూడా మనం పరిగణనలో తీసుకొని రా చెయ్యాలి అన్నది మీరు చెప్పిన అద్భుతమైన వర్డ్ సార్. మరి మీ ఎక్స్పీరియన్స్ పార్టీ, because you been telling more and more, వినడానికి కూడా ఇంకా ఎంతసేపు మీరు మాట్లాడితే బాగుంటుంది, చాలా నేర్చుకోవచ్చు అని అనిపించింది. So kind of you sir. Especially అంటే మా పెదగంట్యాడ వచ్చి సిపి గారు వస్తున్నారంటే నేనైతే మా పాత్రికేయులు చెప్పినప్పుడు నిజంగా నమ్మలేదు. సిపి గారు ఎలా వస్తారు, వస్తారని ఉంటారు కానీ రారేమో అనుకున్నాను. అందుకే ఎయిట్ ఓ క్లాక్ అన్నారు కదా అని మేము పూజలు అవి కూడా త్వరగా చేసేసుకునే వాళ్ళ సెవెన్ థర్టీకి ready. Been so on time sir, because politicians మేమే అంత ఆన్ టైంలోకి వెళ్ళాం. మాకు ఎయిట్ అంటే టెన్కి వెళ్తాం మేము, మా మాది ఎలా ఉంటుంది. కానీ you have been very much earlier than the time sir. Thank you very much for your, అంటే మీరు వాళ్ళకి ఇచ్చిన గౌరవం ఇది, మీడియాకి ఇచ్చిన గౌరవం అని నేనైతే భావిస్తున్నాను.
సన్మానించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఆ, భవాని కొద్ది బ్యాక్ భవాని. రామ్ గారు కొంచెం లోపల రండి సార్.
మా APUWJ తరపున మేమందరికీ దసరా కానుకలు పంపిణీ చేస్తున్నాం అనగానే మాకు సహకరించిన మా ప్రీతమ డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ మా అన్న వంశీరెడ్డి గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
ఆధ్వర్యంలో చక్కగా ఒకరోజు ముందుగా దసరా సంబరాలు జరుపుకొని నేటి కార్యక్రమానికి విశాఖపట్నం గౌరవ సిపి గారిని ఇక్కడికి ఆహ్వానించి ఆయనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అందరి పేర్లు తెలుసు, కొన్ని పేర్లు మిస్ అయినా కూడా కానీ పరశురామ్ కానీ అలాగే మిగిలినటువంటి ఇంకొక పేరు చెప్పాను, పేరు చెప్పాలనుకున్నా అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మంచి అనుబంధం రాజకీయ నాయకులు కానీ, మీడియా సభ్యులు కానీ, డిపార్ట్మెంట్ వారు కానీ ఒక అనుబంధం ముగ్గురు కలిపి ఒక మంచి వ్యవస్థను ఏర్పాటు చేయడంలో ఒక మంచి పాత్ర పోషించి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని నిజాన్ని నిగ్గు మీద తేల్చి ప్రజలకి సహకారాన్ని అందించే విధంగా మీడియా అనేది ఎప్పుడు కూడా కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కానీ మీడియా అంటే మీడియా అనేది కానీ లేకపోతే వ్యవస్థ అనేది ఏమైపోద్దో అందరికీ తెలుసు. అప్రిషియేట్ చేయాలి నిజంగా. మా మాట వినలేదు, మా మాట వినలేదు కదా, వాళ్ళు అన్నది వినబట్టే చాలామంది పైన దిగి వచ్చి ప్రజలకు అందుబాటులోకి వస్తున్నారన్న విషయం కూడా రాజకీయ నాయకులు వెనకడుగు డిపార్ట్మెంట్స్ వెనకడుగు వేయచ్చేమో తప్ప మీడియా సోదరులు ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు. ఎందుకంటే వాళ్ళు నిజాన్ని నిగ్గుగా తేలుస్తారు. అదేవిధంగా నేను రాజకీయాలకు రాకముందు నుంచి కూడా ఉన్నటువంటి చాలామంది సభ్యులు మీడియా పరంగా జర్నలిజంలో మంచిగా పాత్ర పోషిస్తూ ప్రజలకి ఎన్నో రకాలైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
నేను రాజకీయాలకు వచ్చినాక నేను కార్పొరేటర్ అయినప్పుడు నాకు ఎన్ని రకాల సహకరించారు. కార్పొరేటర్ అయిన తర్వాత నేను డిప్యూటీ మేయర్ అవ్వాలని చెప్పేసి మీలో ఎంతమంది ఎన్ని రకాలుగా నాకు ఇంటర్నల్గా సహకారం అందించారు కూడా నాకు నిజంగా ఎప్పుడు కూడా జీవితాంతం కూడా మర్చిపోనని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఈ రోజే కాదు రేపు రాబోయే రోజుల్లో కూడా రాజకీయాలు ఉన్నా ఉండకపోయినా, పదవుల్లో ఉన్నా ఉండకపోయినా, లేకపోతే అంతకంటే ఉన్నతమైన స్థానానికి వెళ్ళినా కూడా కానీ మీకు ఎప్పుడు కూడా చేదోడు వాదోడు ఉంటూ మీకు మీ చేతికి అందుబాటులో ఉంటూ ఖచ్చితంగా మీకు అన్ని రకాల సహకారంలో కూడా నేను ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తి వాగ్దానం చేస్తా ఉన్నాను. మాట్లాడదే కాకుండా ఎందుకంటే ఒకరికొకరు సహకారంగా ఉండడం, ఏదైనా అవసరమైనప్పుడు అన్ని రకాలుగా సహకరిస్తే అది పద్ధతి. ఇక్కడ ఉన్నటువంటి మీడియా సభ్యులు చాలామంది ఎవరికి జీతాలు ఉండవు. వ్యవస్థలో ఒకసారి వచ్చి అడుగుపెట్టినాక పూర్తిగా ఇందులోనే నిమగ్నం అయిపోయి ఇందులోనే సీనియర్గా ఉండి సీనియర్ జర్నలిస్ట్ అనిపించుకున్నంత వరకు కూడా పాత్రంతా కూడా ఈ యొక్క వ్యవస్థలోనే ఉండిపోతున్నారు వాళ్ళంతా కూడా. అలా చాలా మంది తెలుసు నాకు. నాకు అనుభవం లేనప్పటి నుంచి, నేను కార్పొరేట్ అవనప్పటి నుంచి మీరు అందరూ నాకు తోడుకున్నారు కాబట్టి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఈ స్థాయికి వచ్చినప్పుడు రాజకీయంగా స్థానికంగా ఉన్నటువంటి చాలా మంది చాలా రకాలుగా ఏం చేశారు నాకు తెలుసు. అందరూ నాకు ముందుగానే ఫోన్ చేసి మీకు అవకాశం వస్తుంది, మీరు మంచి వ్యక్తి, మీకు సహకరిస్తాం, మా వంతు కూడా మా పాత్ర మేము పోషిస్తామని చెప్పేసి సహకరించారు. ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా తనకి అన్యాయం చేయాలి, తనకి తన మీద ఎటువంటి ఎలిగేషన్ తీసుకురావాలని ఎప్పుడు కూడా ఎవరు కూడా చేయలేదు. ఆ విషయాన్ని మాత్రం మనస్ఫూర్తిగా గుర్తుపెట్టుకుంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది పైకి రావాలన్నా కిందకి వెళ్ళాలన్నా కూడా నిజాన్ని నిగ్గి మీద తెచ్చినటువంటి జర్నలిస్ట్స్ ఉంటేనే అంతా కూడా జరుగుతుంది. ఆ విషయంగా మీరు అందరూ నాకు ఎప్పుడు సహకరించారు కాబట్టి అన్ని రకాలుగా మీకు సహకరిస్తాను. ఈరోజు మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తెలియజేసుకుంటూ మీకు అన్ని రకాలుగా సహకారంగా ఉంటాను, రాజకీయ నాయకుని ముందుకు వస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నటువంటి సోదరులందరూ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you thank you.
ఏదో వచ్చారు. చేసేటటువంటి పత్రిక ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్. ఇంకా నవ్వడేస్ దాని యొక్క వాల్యూలు అనేవి నేను చెప్పనవసరం లేదు. అందరు మిత్రులందరికీ నేను ప్రత్యేకించి అంటే చెప్పినట్టు ఉంటుంది ఏదో. కాబట్టి మిత్రులందరూ చాలా చక్కగా మాకంటూ న్యూ పోర్ట్లు ఇప్పుడు అందరూ చక్కగా టైంకి స్పందిస్తుంటారు, టైంకి వారి యొక్క సలహాలు కూడా తీసుకుంటున్నాం. ఇంకా ఈ ముందు ముందు కూడా మా మా తరపు నుంచి ఎటువంటి చేయాలనుకున్నాం. ఎందుకంటే ప్రజలతో మమేకమయ్యేది మీరు ఎక్కువ. ఎందుకంటే మా స్టేషన్కి వచ్చేది వందలో పది మంది కూడా రారు. మ్యాక్సిమం మోస్ట్లీ వచ్చేదంటే పది ఐదు శాతమే ఉన్న జనాభా. తప్పులున్నా ఏమైనా మేము రెక్టిఫై చేసుకోవాల్సి ఉన్నా మిత్రులు ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ ఉండాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంతటి దిగ్విజయంగా జరగడానికి ఎందుకంటే సిపి సార్ వచ్చేసరికి ఎవరు లేరు, పాత్రికేయులు మన మిత్రులు లీలా ప్రసాద్ అన్న నలుగురు, మొత్తం ఐదుగురు ఉన్నారు అంతే. ఐదుగురు మీ మీ కమిటీలో లెక్క పెట్టాలంటే టెన్ మెంబర్స్ తర్వాత అందరూ రీచ్ అయ్యారు.
చాలా ఆనందదాయకం. ఎందుకంటే డెబ్బై మంది అన్నారు, డెబ్బై మందికి ఎక్కువ మంది వచ్చినట్టు అనిపించింది నాకు లాస్ట్లో చూసేసరికి. ముందేమో పది మంది అనుకున్నాను, కానీ సోదరు సోదరు చెప్పే డెబ్బై మంది అంటే మేము యూనియన్ మొత్తం అన్నారు, కానీ డెబ్బై మందికి ఎక్కువ మంది వచ్చినట్టు అనిపించింది లాస్ట్కి వచ్చేసరికి. ఇంతమంది ఒకే దగ్గర అంటే ఇంతమంది పాత్రికేయులు ఎందుకు ఈరోజు దసరా ఫెస్టివల్ టైంలో చాలా బిజీగా ఉంటారు. అంటే మనకి పాత్రికేయ పనులతో పాటు కుటుంబ పనులు కూడా ఉంటాయి, బజార్ చేసుకోవడం కానీ మిగతా మిగతా అవసరం ఉంటాయి. కానీ టైం వెచ్చించి అందరూ ఒక దగ్గర అకేషన్ అవ్వడం చాలా శుభదాయకం అండి. ఎందుకంటే మనం ఎప్పుడు అందరూ కలవడం అనేది చాలా అరుదు. ఇటు ఫ్యామిలీ మెంబర్సే కలవలేము, అటువంటి పాత్రికేయులు అంటే నాలుగు ఏరియాల నుంచి నియోజకవర్గం అందరూ కలవాలనేది కళ. ఇటు ఇటువంటి కళను సార్థకం చేసినటువంటి మిత్రులందరికీ, డబ్ల్యూజే అసోసియేషన్ అందరికీ, మిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. మా తరపు నుంచి ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి మేము రెక్టిఫై చేసుకోవాల్సిన ఉన్న మిత్రులు చెప్తే మేము ఎప్పటికప్పుడు రెక్టిఫై చేయాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా నిత్య విద్యార్థి, ప్రతిరోజు లెర్నింగ్. మనకి ఏ రోజు సమాజం ఎలా ఉంటుంది అనేది రూపాంతరం అంటే మనకి చెప్తారు అమీబా రూపాంతరం చెందుతూ ఉంటుందని బుక్స్లో. అలాగే సమాజం ప్రతిరోజు కూడా కొత్త కొత్త పుంతలు తొక్కుతుంటారు, మీకు తెలియదు కాదు. ఇరవై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం మీడియా ఎలాగుందో, ఈ రోజు ఎలాగుందో, మనిషి యొక్క మనుగడ కూడా ఎలా మారింది అనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే కాలానుగుణంగా మనిషి మారుతూ ఉంటుంటాడు. అప్పుడు అమీబా గురించి చెప్పేవారు పుస్తకాలు మనకు తెలియదు. ఈ రోజు మనం కూడా రూపాంతరం కాలానికి అనుకూలంగా మారుతున్నాం. కాబట్టి మా నుంచి కూడా అప్పుడు పోలీసింగ్ ఇప్పుడు పోలీసింగ్ ఎంత మారిందో మీకు కూడా తెలుసు. బట్ ఇంకా ఏమైనా ఉంటే చేంజెస్ ఎప్పటికప్పుడు, ఎందుకంటే మీరు తగు సలహాలు సూచనలు ఇస్తే మా నుంచి ఎప్పటికప్పుడు మార్పు చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. చక్కని సేవలు చేయడానికి చూస్తాం. మీ సేవలతో పాటు మా సేవలు కూడా ఇవ్వడానికి ప్రజలకు చూస్తాం. Thank you sir. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
నీ నీకు చేస్తున్నట్టుంది. దగ్గ దగ్గరికి వెళ్ళు.